హలో అండి, అందరికీ నమస్కారం. ఈ ఒక్క బాక్స్ ఉంటే చాలండి, మనం కలర్స్ కలుపుకున్న కలర్స్ అన్నీ ఇందులో వేసుకోవచ్చు. హ్యాపీగా ఉదయాన్నే ముగ్గు వేసుకోవచ్చు. ఇది మసాలా బాక్స్ అంటారు లేదా కలర్ బాక్స్ అంటారు. నేను ఈ కలర్స్ కోసం ఈ బాక్స్ 180 రూపీస్కి తీసుకున్నాను. నేను కలిపిన కలర్స్ ఈ బాక్స్లో ఫిలప్ చేస్తున్నాను. చక్కగా ఉదయాన్నే ముగ్గుల్లో ఈ కలర్స్ నింపుకోవడం కోసం చాలా తేలికగా ఈజీగా మనం ముగ్గుల్లో కలర్స్ వేసుకోవచ్చు. ఏం కన్ఫ్యూజ్ ఏం కాకుండా చక్కగా వేసుకోవచ్చు. చూడండి, ఇలా ఈ మూత తీయగానే మనకు ఏ కలర్ ఎలా అన్నది అన్ని కలర్స్ కనబడతాయి. అదే వేరే చిన్న చిన్న గిన్నెలలో వేసుకున్నామనుకోండి, అవి ఏమీ అర్థం కావు. ఇలా పోపుల బాక్సులేమో స్టీల్ వాడుకోండి, ఈ ప్లాస్టిక్ ఏమో ఇలా కలర్స్ కోసం వాడుకోండి. చక్కగా మనం కడప మీద ముగ్గు వేస్తాం కదా, వాటికి కూడా ఉపయోగించుకోవచ్చండి.